ఉపాది హామీ పనులకు సంబంధించి రోహిణి బజిపకరే గ్రామీణాభివృద్ధి అలానే ఈ శాఖకు సంబంధించిన పనులు చూస్తున్నటువంటి సెక్రటరీ గారు, కేంద్ర శాఖకు సంబంధించిన అధికారి ఈవిడ ఏం చెప్పిందంటే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలా చక్కగా జరుగుతున్నాయి పనులు, మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా బేషుగ్గా జరుగుతున్నాయి ఇక్కడ అని చెప్తూనే ఒక విషయాన్ని తెలియజేశారు. అది చేసిన ఉపాధి హామీ పనులనే మళ్ళీ మళ్ళీ చేసినట్టు చూపిస్తున్నారు అని. ఇది దారుణం కదా. అప్పుడెప్పుడో విన్నాం, జన్మభూమిలో ఏ నుంచి బీకి రోడ్డు వేశారు, బిల్లు వసూలు చేశారు. అదే మళ్ళీ బి నుంచి ఏకి రోడ్డు వేసినట్టు మళ్ళీ బిల్లు వసూలు చేస్తారు. అంటే ఒక బిల్లు ఫ్రీ. రోడ్డు ఏ నుంచి బీకి చెక్ చేస్తారు, రోడ్డు ఉంటుంది. అదే అధికారి బి నుంచి ఏకి కూడా రోడ్డు ఉందా లేదా చూస్తాడు, ఉంటుంది కదా. చెక్ చేసి ఓకే సార్ నిజమే రోడ్డు వేసారు అంటారు. అంతేగాని అరే ఏ నుంచి బీకి వేస్తే బి నుంచి ఏకి కొలిస్తే రోడ్డు ఉన్నట్టా కాదా, ఈ రకంగా లేపారా బాబు డబ్బులు అంటే తనిఖీలకు వెళ్ళిన అధికారులు కళ్ళకు గంతలు కట్టుకొని చేస్తారు కదా. అలాగా ఇప్పుడు ఉపాధి హామీ పనులు మళ్ళీ మళ్ళీ చేసినవే చేసినట్టు చూపిస్తున్నారంటే ఆ పాత రోజులు ఏమన్నా వచ్చాయా, లేదంటే ఇదొక సంప్రదాయంలాగా సంప్రదాయబద్ధ కొల్లగొట్టుడు కార్యక్రమం ఏమన్నా సాగుతుందా? రోహిణి బజిబకెరే గారు చెప్పినటువంటి ఆ మాటని చూసిన తర్వాత ఎక్కడైనా అవినీతికి పాల్పడాలి అంటే చక్కగా బేషుగ్గా చేసుకోవచ్చు అన్నట్లు అనిపించింది. సరే, ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎంత ఏ మేర ఇలా చేశారు అనేది ఆవిడ చెప్పలేదు కానీ, లేదంటే వీళ్ళు రాయలేదు కానీ, దీనికి ప్రతి 10 మీటర్లకి జియో ఫెన్సింగ్ కనుక ఏర్పాటు చేస్తే ఈ అవినీతికి అడ్డుకట్ట పడుతుంది అన్నది. మరి జియో ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తారా చూద్దాం. బై.